అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో దోశలు లేక అట్లు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక గిన్నె తీసుకుని వాటర్ గ్లాస్తో మూడు గ్లాసుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకున్నాను. మీరు ఓన్లీ గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇలా కూడా ట్రై చేయండి, బాగానే ఉంటుంది. దీంట్లో సరిపడా సాల్టు, రెండు పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసినవి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసింది, కరివేపాకు తురుము, కొత్తిమీర తురుము, స్పూన్ జీలకర్ర వేసుకుని ఈ విధంగా ముందుగా బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే నాలుగు గ్లాసుల పిండికి ఐదున్నర గ్లాసుల వరకు వాటర్ పట్టింది. ఈ విధంగా వాటర్ చూసుకుని కలుపుతూ గరిటె కంటే చేతితో బాగా కలుపుకోండి. దోశల పిండి కంటే ఇంకా పలుచగా ఉండాలి. ఈ విధంగా కలుపుకోండి. కలుపుకుని అరగంట పక్కన పెట్టుకోవాలి. రెండు గంటల వరకు పక్కన పెట్టుకుంటే కొంచెం పలుచగా కలుపుకుంటే దోశల పిండి దోశల్లా బాగా పలుచగా వస్తున్నాయి. అరగంట కూడా పక్కన పెట్టుకున్నా సరిపోతుంది. ఈ విధంగా పక్కన పెట్టుకున్న దాన్ని ఒకసారి కలుపుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయతో బాగా రుద్దుకోండి. ఇలా రుద్దుకున్నాక గుంటగట్టుతో రెండుసార్లు పిండి వేసుకుని ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. మధ్యలో చిల్లులు గట్ట వస్తే పిండితో కవర్ చేయండి. ఓ స్పూను ఆయిల్ వేసి ఒక సైడ్ బాగా కాలినాకే తిప్పండి. రెండో సైడ్ కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ విధంగా దోశ రెడీ అవుతుంది. హైలో ఉంచే దోశలు వేసుకోండి. ఇలా రెండో దోశ కూడా ఇలా ఈ విధంగా వేసుకోవచ్చు. పలుచగా కావాలంటే పలుచగా వస్తాయి, దలసరిగా కూడా వస్తాయి. అంతేనండి, గోధుమ పిండి దోశలు రెడీ అయింది. వీటిని కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ, ఏదైనా ఆవకాయతో కూడా వేసుకున్నా చాలా బాగుంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కొత్త ఛానల్ కాబట్టి సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.